Sharada' Corner. ఇప్పుడు ఒక సుమతి శతకాన్ని విందాము. అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను, సజ్జనుండు బలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకమ్ము మ్రోగున, విశ్వదాభిరామ వినురవేమ. దీని యొక్క తాత్పర్యం ఏమిటంటే, అల్పబుద్ధి కలిగిన వాడు ఎప్పుడూ డాంబికాలు పోతూ ఆడంబరంగా మాటలు గొప్పగా చెప్పుకుంటాడు. అదే శాంత స్వభావం కలవాడు మాత్రము సున్నితంగా మాట్లాడతాడు, ఎల్లప్పుడూ శాంతంగా ఉంటాడు. కంచు శబ్దం చేసినట్లుగా బంగారం శబ్దం చేయదు కదా. అలాగే అల్పబుద్ధి కలిగిన వాడిని కంచుతోనూ శాంత స్వభావాన్ని బంగారంతోని పోల్చాడు ఈ పద్యంలో వేమన కవి. అక్కరకు రాని చుట్టము మొక్కిన వరమీని వేల్పు మోహరమునదా, నెక్కిన బారని గుర్రము గ్రక్కున విడువంగ వలయు గదరా సుమతి. తాత్పర్యము: అవసరమునకు పనికిరాని చుట్టమును, నమస్కరించి వేడినను కోరిక నెరవేర్చని భగవంతుడిని, యుద్ధ సమయమున ఎక్కినప్పుడు ముందుకు జరగ పరిగెత్తని గుర్రమును వెంటనే విడిచిపెట్టవలయును అని భావము. ఏరకుమీ కసుగాయలు దూరకుమీ బంధుజనుల దోషము సుమ్మి, పారకుమీ రణమందున మీరకుమీ గురువాజ్ఞను మేదిని సుమతి. భూమిపై పచ్చికాయలు ఏరి తినకూడదు, చుట్టాల తప్పులను ఎంచకూడదు, యుద్ధం నుండి వెనుదిరిగి పారిపోకూడదు, పెద్దల ఆజ్ఞలను జవదాటకూడదు అని సుమతీ శతకంలో బద్దెన గారు చెప్తున్నారు.
ఆకొన్న కూడే యమృతము తాగొంకక నిచ్చువాడే దాత ధరిత్రిన్, సోకోర్చువాడే మనుజుడు వేకువ గలవాడే వంశతిలకుడు సుమతి.
లోకములో ఆకలితో ఉన్నప్పుడు తినే అన్నమే అమృతములా ఉంటుంది. దేనికైనా వెనుకడుగు వేయక దానం చేసేవాడే దాత, కష్టానికి ఓర్చుకునేవాడే మానవుడు, ధైర్యం గలవాడే వంశములో గొప్పవాడు అని ఈ పద్యం యొక్క భావము.